Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RR BULLS D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. రెండు జతలు అయితే వచ్చాయి జూనియర్స్ విభాగానికి. ఈ గిత్త పేరు బసవ. ఈ గిత్త పేరు సామ్రాట్. బసవ, సామ్రాట్ అండి ఈ గిత్తల పేర్లు. ఈ గిత్త పేరు మొండి. ఈ గిత్త పేరు జగమొండి.
ఒరేయ్ బంగారు, 2,000 నీళ్ళ.
RR BULLS D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. రెండు జతలు వచ్చాయి జూనియర్స్ విభాగానికి, ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి.